సిపిఎం పార్టీ రాష్ట్ర ప్రచార జాతాకు ఆళ్లగడ్డలోని 4 రోడ్ల కూడలినందు సిపిఎం సిఐటియు రైతు సంఘ నాయకులు స్వాగతం పలికి బైక్ ర్యాలీతో సంత మార్కెట్ వద్ద వరకు ర్యాలీగా జాతను తీసుకువెళ్లి మార్కెట్ సెంటర్ వద్ద కళాకారులు పాటలు డప్పులతో ప్రచారాన్ని చేపట్టారు. సిపిఎం జిల్లా నాయకులు టి రామచంద్రుడు, మండల నాయకులు శంకర్, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి శ్రీనివాసులు, ఆళ్లగడ్డ పట్టణ కార్యదర్శి రమేష్, జేఏసీ నాయకులు భాష, షేక్షవాలి, వెంకటయ్యతో పాటుగా కార్మికులు జాతాకు ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర నాయకులు రామచంద్రుడు, రాష్ట్ర నాయకులు నాగరాజు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు పి నరసింహ, వి బాల వెంకట్, రమేష్ నాయక్, ప్రజానాట్య మండలి కళాకారులు నాగరాజు, వెంకటయ్య, రిటైర్డ్ యూటీఎఫ్ నాయకులు రాయమ సుబ్బారెడ్డి పాల్గొన్నారు.
మొత్తం పంపించేసి నేను వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి కాల్ చేపిస్తాను.
రామచంద్ర గారు మాట్లాడాల్సింది కోరుతున్నాం. ఆళ్లగడ్డ పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ సిపిఎం పార్టీ జిల్లా కమిటీ అభినందనలు. సోదర సోదరులారా, ఈరోజు నంద్యాల ఉదయం బయలుదేరినటువంటి ఈ జాత ఈ 3 రోజుల పాటు నంద్యాల, కడప, ప్రకాశం జిల్లాల మీదుగా నెల్లూరుకు 1వ తేదీ చేరుకుంటుంది. ఈ జాత ప్రధాన ఉద్దేశం మన దేశంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాల వద్ద రైతులు, కూలీలు, కార్మికులు ఏ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, చదువుకొని ఉద్యోగాలు లేకున్నటువంటి నిరుద్యోగులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, ఈ సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వాలు చేసేటువంటి విధానాలు ప్రజలకు అనుకూలంగా ఉన్నాయా, ప్రజలకు నష్టం కలిగించే విధంగా ఉన్నాయా? ఈ ప్రజలకు నష్టం కలిగించే ఈ విధానాల్ని రాబోయే రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీగా ఒక ప్రణాళికబద్ధమైనటువంటి పోరాటాలు నిర్వహించేందుకే వచ్చే నెల అంటే ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో నెల్లూరులో సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు జరగబోతున్నాయి. ఈ మహాసభల్లో రాబోయే 3 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి పోరాట కార్యక్రమాలు నిర్వహించేందుకే ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు రైతులు, కూలీలు, కార్మికులు, ప్రజలందరూ కూడా కరెంట్ ఛార్జీల భారంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉన్నటువంటి కరెంట్ ఛార్జీలు గత ప్రభుత్వం పెంచేసింది అని చెప్పేసి ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రోజు బాధుడే బాధుడు ఉన్నది. మళ్ళీ ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కరెంట్ ఛార్జీలు పెంచింది. ట్రూ అప్ ఛార్జీల పేరుతో కరెంటు ఛార్జీల పైన భారాలు వేస్తుంది. ఇంకోవైపు స్మార్ట్ మీటర్లు అని చెప్పేసి స్మార్ట్ మీటర్లు బిగిస్తుంది. ఈ విధానాలకు వ్యతిరేకంగా ఈ కరెంట్ ఛార్జీలు పెరగడానికి కారణం ఎవరు? ఈ కరెంట్ ఛార్జీలు పెరుగుదలను ఈ ప్రభుత్వం ఎందుకు అరికట్టలేకుందని చెప్పేసినటువంటి విషయాలు ప్రజలందరికీ తెలియజెప్పాలన్నటువంటి ఉద్దేశంతోనే సిపిఎం పార్టీగా ఈ జాత నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఎన్నికల సమయంలో రైతన్నల అభివృద్ధి మా ధ్యేయం, దేశానికి తిండి పెట్టే రైతుల అభివృద్ధి మా ధ్యేయం అంటున్నారు. ఈ రోజు ఈ రెండు ప్రభుత్వాలు కూడా రైతాంగం పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించలేదు. రైతులు ఈరోజు వాడేటువంటి అన్ని రకాల విత్తనాలు, ఎరువుల మందుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. వ్యవసాయంలో అన్ని ఖర్చులు పెరిగినాయి. పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. మద్దతు ధరలు ఇవ్వమని చెప్పేసి రైతులు రోడ్లపైకి వచ్చి అడిగితే లాఠీలతో, తూటాలతో, పోలీసులతో కొట్టించేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి. అయ్యా, కనీసం మీరు ప్రకటించిన మద్దతు ధర చట్టాలు పేపర్లు కాదు అమలు చేయండి అని చెప్తే ఈరోజు ఎన్నికల సమయంలో అన్ని ప్రభుత్వాలు కూడా రైతుల గురించి గొప్పలు చెప్పడం తప్ప ఏ ఒక్క పంటకు గిట్టుబాటు ధర కల్పించలేదు. ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం ఇన్ని క్వింటాల వరి ధాన్యం కొన్నాం, మినుములు కొన్నాం అని చెప్పి గొప్పలు చెప్తున్నారు. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో ఒక్క రైతుతో ఒక్క ధాన్యం గింజ అని చెప్పి ఇప్పటి వరకు కొనుగోలు చేయలేదు. మధ్య దళారులు అతి తక్కువ ధరకు ఆ ఎక్కువ తోకులతో రైతులు మోసం చేసి ఈ రోజు రైతులు దోపిడీ చేస్తున్న ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇటువంటి నేపథ్యంలో రైతుల్ని ఏకంగా వాళ్ళలో చైతన్యం కలిగిస్తూ ఈ ప్రచార జాతర జరుగుతుంది. ఈ ప్రచార జాతరను ఉద్దేశించి పార్టీ రాష్ట్ర నాయకులు గారు మాట్లాడతారు.
అధ్యక్షులు రమేష్ గారు, పార్టీ జిల్లా నాయకులు, పార్టీ జిల్లా కార్యదర్శి సభ్యులు పి రామచంద్రుడు, జిల్లా నాయకులు జిల్లా నరసింహ గారు, ఎన్ఎం బాలా వెంకట్ గారు, ఎంఆర్ నాయక్ గారు, సిఐటి జిల్లా సెక్రటరీ శ్రీనివాసులు గారు, రైతు సంఘం యూటీఎఫ్ మాజీ నాయకులు రామసుబ్బారెడ్డి గారు, శంకర్ గారు, ఆళ్లగడ్డ నియోజకవర్గ సోదరి సోదరులారా, ఈరోజు దేశంలో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ పరిపాలిస్తున్నటువంటి పాలకులు వాళ్ళు ఇచ్చేటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేయకుండా భారాల మీద భారాలు మోపుతూ ఈరోజు ప్రజలు నడ్డి విడిచే పద్ధతులు ప్రభుత్వ పరిపాలన సాగుతాం మనం గమనిస్తా ఉన్నాం. వీరు కూడా ఇవన్నీ సందర్భంలో అనేక రకాల వాగ్దానాలు చేశారు. ముఖ్యంగా మనం గమనిస్తే దేశం వెలిగిపోవాలంటే బీజేపీకి ఓటేయాలని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రచారం చేశాడు. ఈ దేశం వెలిగిపోయే ప్రధానమంత్రి కావాలా, నేను ప్రధానమంత్రి ఈ దేశం తీసుకెళ్తా, ప్రధానమంత్రి ఒక్కొక్కరి వ్యక్తి ఖాతాల్లో 20 లక్షల రూపాయలు నేను జమ చేస్తా అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. అట్లే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాము, ప్రభుత్వ రంగ సంస్థల్ని ఈరోజు కాపాడుతాము, వాటిని బలోపేతం చేస్తామని చెప్పే పద్ధతుల్లో పెద్ద పెద్ద వాగ్దానాలు చేశారు. అట్లే మన రాష్ట్రానికి విషయానికి వస్తే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా 5 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా తీసుకొస్తాము, ప్రత్యేక నిధులు ఇస్తాము, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పారు. అట్లే విభజన హామీ చట్టాలన్నీ అమలు చేస్తాము. విభజన హామీల్లో కడప జిల్లాకు రాయలసీమంతటి కలిపి కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమను స్థాపిస్తాను, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీలు ఇస్తాము, ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీ, విశాఖ ఉక్కుకు ప్రత్యేక గనులు ఇస్తానని చెప్పేసి చాలా గొప్ప గొప్ప వాగ్దానాలు చేశాడు. కానీ గత 11 సంవత్సరాలుగా మోడీ ఈ దేశంలో ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానం అమలు చేయలే. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇచ్చింటే ఈరోజు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తే 11 సంవత్సరాలకి 22 కోట్ల ఉద్యోగాలు ఇచ్చిందన్న. మరి ఉద్యోగాలు వచ్చాయి ఎవరికైనా? దేశాన్ని పరిశ్రమ హబ్గా మార్చేస్తా, మేక్ ఇన్
పలకబోతుంది. ఆ పోరాటాలకి యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మద్దతు తెలపాలని, మద్దతు తెలపడమే కాదు, సిపిఎం పార్టీ ప్రజా వ్యతిరేక విధానాల్ని, ప్రజలపై భారాలు మోపే విధానాలకు వ్యతిరేకంగా పోరాడితే ఆ పోరాటంలో ప్రజలు కూడా మమేకం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజల్ని కోరుకుంటున్నాం. విద్యుత్ ఛార్జీలు అమాంతం పెరుగుతున్నాయంటే కారణం ఇది కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి విద్యుత్ సంస్కరణలో భాగం తప్ప మరొకటి కాదు. ఈరోజు కేంద్రం సెకీ అని ఒక తీసుకొచ్చింది. ఏంటి సెకీ అంటే? Solar energy corporation of India. ఇదేదో సోలార్ కార్పొరేషన్ ఇండియా అంటే ఏదో భారత ప్రజలకి లేదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సోలార్ ద్వారా విద్యుత్తుని ఉత్పత్తి చేసి అతి తక్కువకే విద్యుత్తు అందించడానికే ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందమ్మని చెప్పి ప్రజలు భావించారు. కానీ సెకీ తీసుకొచ్చింది భారత ప్రజల అవసరాలు తీర్చడం కోసము, ఆంధ్ర ప్రజల అవసరాలు తీర్చడం కోసము, లేదా కరెంటు ఛార్జీలు తగ్గించడం కోసం కాదు. సెకీ కేవలం అదాని యొక్క ఆస్తుల్ని, తన లాభాలు పెంచడం కోసం తన మిత్రుడు మోడీ ఈరోజు సఖీ ఒప్పందం పేరు మీద అన్ని రాష్ట్ర ప్రభుత్వాలతో ఒప్పందాలు చేసుకుంటున్నారు. ఈరోజు సఖీ ఒప్పందంలో భాగంగా ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగించి స్మార్ట్ బాంబులు వేసే పద్ధతుల్లో ప్రజలతో ముక్కు పిండి ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచి ఆ పద్ధతులు వసూలు చేసేలాగా ఈరోజు దేశంలో సెకీ ఒప్పందాలు జరుగుతూ ఉంది. ఇవన్నీ ఈ ఒప్పందాలు సంస్కరణలో భాగంగానే ఈ రాష్ట్రంలో కూడా విద్యుత్ ఛార్జీలు అమాంతం పెరిగినటువంటి పరిస్థితి మనం ఈ రాష్ట్రంలో చూసాం. అయితే ఈరోజు పెరిగేటువంటి విద్యుత్ ఛార్జీలకి గత వైసీపీ ప్రభుత్వమే కారణం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్తూ వచ్చారు. ఈ విద్యుత్ ఛార్జీలు పెరగడానికి జగను అదాని సంస్థతో కుదుర్చుకున్నటువంటి అక్రమ ఒప్పందమే కారణము. మా పెద్ద కుంభకోణం జరిగింది కాబట్టి ఈ విద్యుత్ ఛార్జీలు పెరిగాయి. ఈ విద్యుత్ ఛార్జీలు అదుపు చేయాలంటే జగన్ ఓడిపోవాలి, అప్పుడే ఆ ఒప్పందం బయటపడతాం, ఒప్పందం రద్దు చేస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భంలో చెప్పారు.